శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, గురు పౌర్ణమి శుభాకాంక్షలు, జంధ్యాల పౌర్ణమి శుభాకాంక్షలు. అవునండి, ఈ రోజున పరమ పవిత్రమైన రోజు. అసలు ఈ మాసం అంతా కూడా, శ్రావణ మాసం అంతా కూడా చాలా అత్యద్భుతమైన మాసంగా మనం జరుపుకుంటున్నాం. నిన్నే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం మహాద్భుతంగా జరుపుకున్నారు మన మహిళా తల్లులు. చాలా చక్కగా అమ్మవారిని ఇంట్లో అలంకరించి చుట్టుపక్కల వారిని పిలిచి పేరెంటాలుగా చక్కగా పిండి వంటలు పెట్టి తర్వాత మరి రకరకాల తాంబూలాలు ఇచ్చి సాదరంగా గౌరవించారు. చాలా సంతోషం. సంప్రదాయాలు అక్కడక్కడ మనకి మెలమెల మెరిసిపోతూ కనబడుతూ ఉండటం సహజ సిద్ధం. మరి ఈ రోజున రాఖీ పౌర్ణమి అంటారు, రక్షాబంధన్ అంటారు, గురు పౌర్ణమి అంటారు, జంధ్యాల పౌర్ణమి అంటారు. వీటి అన్నిట్లో కల్లా చాలా తక్కువ నానుడిలోకి వచ్చింది జంధ్యాల పౌర్ణమి. ఎవ్వరు ఈ రోజున అనరండి జంధ్యాల పౌర్ణమిని. ఎంతమంది అంటారండి? ఎంతమందికి తెలుసు? బ్రాహ్మణులకు తెలుసు కాస్త, అది కూడా పూజారులు గుళ్ళల్లో సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళకే. అందరూ కూడా ఎవరిని చూసినా రాఖీ పౌర్ణమి, రక్షాబంధన్ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీక. ఓ ఎక్కడ చూసినా, ఏ స్టాల్స్ చూసినా రక్షాబంధన్ అధిక ధరలకు కొనేస్తున్నారు రక్షాబంధన్లు. అదే ఏ కొట్లోకి వెళ్ళి ఏమండి జంధ్యం ఉందా అని అడిగితే లేదండి మా దగ్గర అని చెప్పి అడుగుతున్నా అంటున్నారు. జంధ్యం ఎందుకండి ఈ రోజున అంటున్నారు కొంతమంది, జంధ్యాల పౌర్ణమి అని కూడా తెలియకుండా అలా తయారైంది. ఒక్కసారి మనం జంధ్యాల పౌర్ణమి గురించి స్మరణలోకి తీసుకుంటే గనక, శ్రావ పూర్ణిమ నాడు, శ్రావణ పూర్ణిమ నాడు నూతన యజ్ఞోపవీతాలను ధరించే ఆచారం సనాతన కాలం నుంచి అనాదిగా వస్తున్నటువంటి ఒక ఆచార వ్యవహారం, సంప్రదాయం. అలాగే ఉపనయన సమయంలో ధరించే జంధ్యాన్ని ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం శ్రావణ పౌర్ణమి రోజున, అంటే ఈ రోజున ఆ పాత జంధ్యాన్ని ఒక సంవత్సరం నుంచి వాడుతున్న ఆ జంధ్యాన్ని మనం పాత జంధ్యాన్ని తీసేసి కొత్త జంధ్యాన్ని ధరించే సత్సంప్రదాయం అనాది నుంచి వస్తుంది. అవును కదండి. మనం లాస్ట్ ఇయర్ జంధ్యాల పౌర్ణమి రోజున ఒక జంధ్యాన్ని మనం ధరిస్తే సంవత్సరం పాటు ఆ జంధ్యం ఉంచుకొని మళ్ళీ జంధ్యాల పౌర్ణమి సంవత్సరానికి వస్తుంది. అప్పుడు తీసేసే లోపల దానికి ఎంత మలినం ఉంటుంది, దానికి ఎంత చెమటబట్టు ఉంటుంది, అది ఎంత శుష్కించి ఉంటుంది. అది తీసి పాతది తీసి విసర్జించి యజ్ఞోపవీత ధారణ చేసుకోవటం సనాతన ఆచారం అండి. ఈ సంప్రదాయం అనాదిగా వస్తుంది. దీన్ని ఉపాకర్మ అని పిలుస్తారు. ఉపాకర్మకు యజ్ఞోపవీతం అనే పేరుతో కూడా ఉపాకర్మ అని పిలుస్తారండి. నిజం చెప్పాలంటే యజ్ఞోపవీతం అంటే యాగకర్మతో పునీతమైనటువంటి దారం అనే అర్థం వస్తుంది మనకి. మన సుప్రసిద్ధ కవి పండితులు పాల్కురికి సోమనాథుడు శ్రావణ పౌర్ణమిని నూలి పౌర్ణమి అని అభివర్ణించారు తన సాహిత్యంలో. నూలి పౌర్ణమి అన్న పేరు ఎందుకు వచ్చింది అన్న అనుమానం కూడా వస్తుంది చాలామందికి. ఎందుకు వచ్చిందంటే మరి జంధ్యాన్ని నూలుతో వడికి తయారు చేస్తే వాళ్ళు గతంలో, మరి ఆ కాలంలో నూలు పోగుండేది, నూలు వడికే నులికి ఉండేది. ఇప్పుడు ఆ నూలు పోగుడు ఎక్కడున్నాయి? ఆ నూలు వడికేటువంటి నూళ్ళు అంటే గుండ్రంగా ఉండి పొడుగ్గా ఒక కాడ ఉండి కింద చక్కగా గిరగిరా తిరుగుతూ ఉంటే జంధ్యాన్ని పోగును అలా పెట్టి రాస్తే, ఇదివరకు మన చిన్నప్పుడు క్రాఫ్ట్స్ క్లాస్ అని ఉండేది. ఆ క్రాఫ్ట్ క్లాస్లో చక్కగా కుటీర పరిశ్రమకు సంబంధించి కొవ్వొత్తులు తయారు చేసే విధానాన్ని, నూలు ఎలా ఉడుకుతారు, చేనేత మగ్గాన్ని ఎలా తిప్పుతారు, అవన్నీ కూడా ఉండేవి స్కూల్స్లో. ఈ రోజున ఎక్కడున్నాయి క్రాఫ్ట్స్? అన్నీ మారిపోయినాయి. ఆ దాన్ని అలా చేసేవాళ్ళు, నూలును వడికేవాళ్ళు. స్పష్టంగా నూలుని వడికి ఆ జంధ్యాన్ని జంధ్యాల పౌర్ణమి రోజు ధరిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ జంధ్యం ధరించిన వాడు మాత్రమే వేదాధ్యాయానికి అర్హులు అని పురాణ కాలం నుంచి మనకు ఒక నియమనిష్టలు, నియమ నిబంధనలు కూడా ఉన్నాయి. అది పురాణ కాలం నుంచి వస్తున్నటువంటి విధి విధానం. మరి యజ్ఞోపవీతాన్ని ధరించిన వారిని ద్విజులు అని పిలుస్తారండి. చాలామంది ఇక్కడ సెటిల్ వేస్తారు. ద్విజులు అనగానే ఏదో ఒక బ్రాహ్మణ కుటుంబానికి, బ్రాహ్మణ వంశానికి ఆపాదిస్తారు, ద్విజులు రావారు అని. ద్విజులు అంటే బ్రాహ్మణులు అని అర్థం కాదండి. ద్విజ అంటే జన్మ అని అర్థం. ద్విజులు అంటే రెండు జన్మలు ఎత్తిన వారిని ద్విజులు అంటారు.
మొదటి జన్మ మనకి తల్లి గర్భం నుంచి మనం జన్మిస్తే, రెండో జన్మ మనకి ఉపనయనం అయిన తర్వాత, యజ్ఞోపవీత ధారణం అయిన తర్వాత గురువు మనకి జ్ఞానాన్ని ప్రబోధిస్తాడు, బోధిస్తాడు, గాయత్రి మంత్రాన్ని చెవిలో చెప్తాడు. అప్పటి నుంచి మనకి రెండో జన్మ వచ్చినట్టుగా మనం భావించాలి. అందుకని ఉపనయనం తర్వాత గురువు నుంచి జ్ఞానాన్ని పొందటమే రెండో జన్మ అని అంటాం. జంధ్యం ధరించే అలవాటు ఆచారం ఉన్న ఏ కాలంలో అయినా సరే, ఏ కులమైనా సరే, ఏ కులం వారైనా సరే జంధ్యాన్ని ధరించే అలవాటు ఉన్నవారు ఈ రోజున పాత యజ్ఞోపవేశం యజ్ఞోపవీతం తీసేసి మరి నూతన యజ్ఞోపవీతాన్ని ధరించడం అలవాటు చేసుకోవాలి. అలవాటు లేని వాళ్ళు, లేకపోతే అసలు జంధ్యమే లేనివాడు కనీసం ఈ ఒక్క రోజైనా సరేనండి, ఒక్క గంట పాటు, లేకపోతే పౌర్ణమి ఘడియలు ఉన్నంత వరకైనా సరే జంధ్యాన్ని ధరించండి. ఆ గాయత్రి మాతకు ప్రతినిధి జంధ్యం, పరమ పవిత్రమైనటువంటి జంధ్యాన్ని ధరిస్తే ప్రొటెక్షన్ అన్నమాట. అది ఎవరు ధరించినా సరే, ఓ బ్రాహ్మణుడే కాదు, ఇంకెవడైనా క్షత్రియుడే కాదు, ఎవరైనా ధరించినా అది యజ్ఞోపవీతం, మనకు రక్ష అనుకుండేవాళ్ళు. ఈ రోజున ఎలా ఉందంటే, మొగాడు ముఖ్యంగా బ్రాహ్మణ కులాల్లో పెళ్ళిళ్ళు అయ్యేంత వరకు యజ్ఞోపవీతాన్ని యజ్ఞోప మా ఒడుగు అనేది చేసుకోవట్లేదండి. పూర్వకాలంలో ఒడుగు అనేటువంటి సంప్రదాయాన్ని పెళ్ళికి ముందు చేసుకుండే సంప్రదాయాన్ని పెళ్ళిలాగా చేసేవాళ్ళు. చిన్నప్పుడు ఒడుగు అతి చిన్న వయసులోనే ముచ్చటగా అందరు చూసే విధంగా ఐదు రోజుల ఒడుగు చేసేవాళ్ళు, ఐదు పంచశిఖలు పెట్టేవాళ్ళు, తలకి అన్నీ చేసే చాలా చక్కగా పెళ్ళిలాగా. ఆ ముచ్చట్లన్నీ పోయినాయి. ఆ ముచ్చట్లన్నీ పోయి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, పెళ్లి జరుగుతున్నప్పుడే పెళ్లి తంతులోనే యజ్ఞోపవీత ధారణ జరిగిపోతుంది. ఆ తర్వాత మాంగళ్య ధారణ జరుగుతుంది. అలాగే మరి నిజంగా జంధ్యం వేసుకోవటం ఏదో తెలియని ఒక అవమానంగా, అవహేళనగా, ఏదో తన కులం బయటపడుతుందనో, లేకపోతే అసలు ఏంటో చిరాగ్గానో. పూర్వం ఒక అతను చాలా చలోక్తిగా మాట్లాడాడు, జంధ్యం ఎందుకురా అంటే వెనక మనం దురద పుడితే గోకోలేం కదా, అందుకే జంధ్యంతో గోకచ్చు, అందుకే జంధ్యాన్ని కనిపెట్టారని చెప్పి. అంటే అంత చులకనైపోయింది జంధ్యం విలువ. సో అందుకని ముఖ్యంగా ఫిలిం ఇండస్ట్రీలో బ్రాహ్మణ కులానికి చెందిన వాళ్ళు జంధ్యాల్ని తీసేశారు చాలామంది వరకు. తెలియకూడదు అక్కడ క్యాస్ట్, నేను బ్రాహ్మణ్ణి అంటే ఏదో అవకాశాలు రావనుకోని. చాలా తప్పది, చాలా తప్పు మాట.
కొంతమంది భుజం మీద చెయ్యేసి భుజం అంతా తడుముతూ వీడి జంధ్యం ఉందా లేదా అనుకొని ఆ జంధ్యం అయితే మనవాడేరా అని చెప్పి దగ్గర చేరదీయటం, ఇవన్నీ కూడా సెటైరికల్స్. సినిమా ఇండస్ట్రీలో సెటైరికల్స్. ఉబుసుపోకని వాళ్ళు, పని పాట లేని వాళ్ళు, చండాలంగా బిహేవ్ చేసేవాళ్ళు, ఇలాంటివన్నీ కూడా ఉదాహరణలుగా తీసుకుంటున్నారు. నిజంగా జంధ్యం మనకు అర్హతను సూచిస్తుంది, మన అర్హతను సూచిస్తుంది. జంధ్యాల విలువ, జంధ్యం విలువ మనకి కొన్ని కొన్ని ప్రాంతాల్లో అత్యద్భుతంగా మనకి కనబడుతుంది. నువ్వు జంధ్యాన్ని చులకనగా చూడొచ్చు, కానీ మంత్రాలయం వెళ్ళండి, అక్కడ ఫస్ట్ మనం పైన చొక్కా తీసేయాలి. జంధ్యం ఉంది అని అంటే గోత్రం అడిగి కరెక్టా కాదా అని అడిగి సాక్షాత్తు ప్రత్యక్షంగా రాఘవేంద్ర స్వామికి నైవేద్యంగా పెట్టినటువంటి పదార్థాలనే మనకి ఆహారంగా పెడతారు అక్కడ. అలవాటు, ఆ ఆచారం ఎప్పటి నుంచో వస్తుంది, చాలా చోట్ల ఉంది. కాబట్టి దయచేసి జంధ్యాన్ని చులకనగా చూడొద్దు బ్రదర్. జంధ్యం అంటే ఏదో మూడు పోగులు లేకపోతే తొమ్మిది పోగులు ఓ దార పోగు అనుకోవద్దు. జంధ్యం అంటే మన భారతీయతను చాటేటువంటి స్పష్టత. జంధ్యం అంటే ఏదో దార పోగు అనుకోవద్దు. జంధ్యం మన హైందవ సంస్కృతికి ప్రతీక. జంధ్యం అంటే ఏదో దారంలే అని భావించవద్దు. జంధ్యం అంటే మన భారతీయతకు, మన వేదమాతకు ఒక చిహ్నంగా భావించాలి. పరమ పవిత్రమైన యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతం పరమం పవిత్రం అని అనేవాళ్ళు. అట్లాగే యజ్ఞోపవీతం పరమం పవిత్రం, అది ధరించాలి, మనం అవధరించాలి. గాయత్రి మాతను చదువుకోవాలి. గాయత్రి మాత ఈ రోజుల్లో ఎంతమంది చేస్తున్నారండి? గొడుగు చేసుకున్న వాళ్ళు ఎంతమంది పొద్దున్నే సంధ్యావందనాలు చేస్తున్నారు. సంధ్యావందనం చేయక్కర్లేదండి, తల్లిదండ్రులకు వందనం చేయండి బాబు, తల్లిదండ్రులకు దండాలు పెట్టుకోండి, వాళ్ళ పాదాలు పట్టుకోండి. సంధ్యావందనం చేయమంటే సంధ్య అనే అమ్మాయి దగ్గరికి వెళ్ళి వందనం పెడుతున్నారు చాలామంది. సంధ్యావందనం అంటే అదండి అర్థం అని. అట్లా తయారైంది మన వ్యవస్థ. సో అందుకని చక్కగా యజ్ఞోపవీత ధారణ చేసుకోండి, అదొక అర్హత. అరే అలాంటి అర్హత వాడు పొందాడే బ్రాహ్మణుడు, మనం పొందలేకపోయామని బాధపడతారు చాలామంది. లేనివాడు విలువ తెలుస్తుంది, ఉన్నవాడికి విలువ తెలియదు కదా. జంధ్యం విలువ ఎక్కడో పడేస్తాడు, హ్యాంగ్ హ్యాంగ్ వేలాడి తీస్తాడు, చొక్కా వేలాడి తీసినట్టు చిరాకేస్తుందంట ఇంటికి రాగానే జంధ్యం అక్కడ తగిలిస్తే చెమట చెమటకి ఎండాకాలంలో అని చాలామంది చెప్పారు నాకు. సరే ఫిలిం ఇండస్ట్రీలోకి వెళ్ళా అనుకోండి, సేఫ్ లాకర్లోనో సెక్యూరిటీ లాకర్లోనో కొంతమంది ప్రేమతో పడేస్తారు, కొంతమంది డస్ట్బిన్, కొంతమంది అసలు ఎక్కడో సముద్రంలో పడేస్తున్నారు. చాలా దరిద్రమైన హేయమైన సంస్కృతిలో మనం తిరగాడుతున్నాం. కొన్నాళ్ళు పోతే ఈ జంధ్యం విలువ కూడా ఉండదు. అందుకని మీరు ఆలోచించండి, ఈ రోజున ఎక్కడ చూసినా రక్షాబంధన్, రాఖీ బంధన్ అంటున్నారు, కానీ జంధ్యాల పౌర్ణమి, గురు పౌర్ణమి, జంధ్యం పౌర్ణమి, సోకాళ్ళు బ్రాహ్మణ సంఘాలు ఓ ఉండి మేము అవి చేస్తున్నాం, మేము ఇది చేస్తూ ఉంటారు ఉచితంగా అని ఛాలెంజ్. ఈ రోజున మేము ఉచితంగా యజ్ఞోపవీతాలు ఇస్తున్నాము, రండి పలానా సెంటర్లో అని ప్రకటన ఇవ్వండి సోషల్ మీడియాలో. మీరున్న పరమ పవిత్రతను, బ్రాహ్మణ్యం మీద, మన జంధ్యం మీద ఉన్న గౌరవాన్ని చాటండి. ఎంతమంది వస్తారో చూద్దాం. అది నేను అనేది. మీరేదో చాటంగానే ఎగబడి క్యూలు కట్టుకొని తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదాల లడ్డు కౌంటర్ దగ్గర ఉన్నట్టుగా కాదు, ఎవ్వడు రాడు. ఇది ఛాలెంజ్ చేస్తున్నా, చేయలేము. ఎందుకంటే మీకు కూడా తెలుసు కాబట్టి చేసిన నష్టమే వస్తుంది మనకండి. సో అందుకని జంధ్యాల పౌర్ణమి రోజున కనీసం జంధ్యధారణ, యజ్ఞోపవీత ధారణ చేద్దామండి మనం. కనీసం పౌర్ణమి ఘడియలు వెళ్ళేంతవరకైనా సరే ఈ రోజున యజ్ఞోపవీతాన్ని ధరించండి. దాని మంత్రం, దాని తంత్రం, దాని యొక్క పవర్ మనకి తెలుగు తెలిసి వస్తుంది. పూర్వకాలంలో యజ్ఞోపవీతం మెళ్ళో లేకపోతే కొంతమంది స్వామీజీలు, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు లోపలికి నో ఎంట్రీ వాళ్ళకి కొన్ని దేవాలయాల్లో. ఆహా ఇది కదా అనుకుంటాం. ఏదో కొంతమంది యాక్షన్ చేయడానికి చందం వేసుకొచ్చినా ఎక్కడ దొరికిపోతున్నారంటే వాళ్ళ గోత్రాల దగ్గర దొరికిపోతున్నారు. ఆ గోత్రాలకి గురువులు ఎవరు, ఆ గోత్రాలకి పెద్దవారు ఎవరు అని అడిగితే చెప్పలేకపోతున్నారు. సో అందుకని మిత్రమా సందేహించకు. ఆనాటి సనా సదాచార పరులు, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు, సనాతన ఆచారం, సదా ఆచార వ్యవహారాలు నిష్ఠాగరిష్టంతో పాటించారు. యజ్ఞోపవీతం అంటే జంధి పూర్ణం పూజించేటప్పుడు ఒక యజ్ఞంలాగా చేసేవాళ్ళు, యాగంలాగా చేసేవాళ్ళు సంధ్యావందనాన్ని. అమ్మవారు ప్రత్యక్షమయ్యేది అంటే గాయత్రి మాత అమృత భాండంతో. అది ఆ రోజులు, ఈ రోజులే కాదు కదా. సో మనకు ఒక ప్రత్యేకత, భగవంతుడు ఇచ్చిన వరం యజ్ఞోపవీతం అనేది భగవంతుడు ఇచ్చిన వరం అయితే ఆ వరాన్ని వినియోగించుకోండి. దుర్వినియోగం చేస్తున్నారు. ఇప్పటిదాకా మీరు ధరించకపోవచ్చు, ఇంట్లో వాళ్ళు తిట్టకపోవచ్చు, అరిచి వదిలేయచ్చు, కానీ కనీసం ఈ ఒక్కరోజైనా సరేనండి దేవాలయాల్లోకి వెళ్ళి తీసుకోండి. అంతే తప్ప ఈ కొట్లలోకి వెళ్ళి తీసుకుంటే కల్తీవి వస్తాయి మనకి. మామూలు దారాలు ఉంటాయి, దారపోగులు, దారపు కండెలు, వాటిలో నుంచి తీసి అమ్ముతున్నారు. చాలా చండాలమైన సంస్కృతి. ఏ రాఘవేంద్ర స్వామి మఠానికో లేకపోతే ఏ ఆంజనేయ స్వామి కూడా ఇలా వెళ్ళి అక్కడ పూజారులను అడిగితే ఒడిగింది కానీ ఒడికింది కానీ లేకపోతే ఇంకేదైనా జంధ్యాన్ని ఇస్తారు.
ఓ ఈ రోజున మరి మన రాఖీ బంధన్, రక్షాబంధన్ కన్నా జంధ్యాల పౌర్ణమి అని స్మరించుకుంటూ స్వస్తి. ఓం భూర్భువత్సుః తత్సర్వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు Naarumanchi.